నేను తెలుగు మాట్లాడుతూ ఉంటే, అంటే నా మాతృభాష తెలుగు, నేను మాట్లాడుతూ ఉంటే మా నాన్నకు కూడా అర్థమయ్యేది కాదు. అంత స్పీడ్గా మాట్లాడేవాడిని. పైపెచ్చు నేను స్పీడ్గా మాట్లాడుతున్నప్పుడు నత్తి వచ్చేసేది. ఆ నత్తితో మాట్లాడుతున్నప్పుడు అసలు మా నాన్నకేం అర్థమయ్యేది కాదు. నేను ఏదైనా మా నాన్నగారికి చెప్పాల్సి వచ్చి చెప్పేశాను అనుకోండి, నేను చెప్పేసి వెళ్ళిపోయాను అనుకోండి, మా నాన్నగారు మా మమ్మీని అడిగేవాడు, ఏమే ఏమన్నాడాడు? నిజమండి, మా నాన్నగారికి అర్థమయ్యేది కాదు నేను మాట్లాడుతూ ఉంటే. అంత స్పీడ్గా మాట్లాడేసేవాడిని, అంత నత్తిగా మాట్లాడేవాడిని. మాట్లాడడం చేతగాని నత్తివాడినైనా నన్ను దేవుడు ఇక్కడ నిలబెడతాడని ఇక్కడ నిలబెడతాడని నా జీవితంలో నేను ఎప్పుడూ ఊహించలా. మా అమ్మ ఊహించలా, మా నాన్న ఊహించలా, మా కుటుంబంలో ఏ ఒక్కరు కూడా.